హాయ్ అండి, నమస్తే. నేను Indira. Welcome back to Indira's Pasupula. సమ్మర్లో మనకి ఎక్కువగా ఫేసు, నెక్, హ్యాండ్స్ ఎక్కువగా ట్యాన్ అవుతూ ఉంటుంది కదండి. ఆ ట్యాన్ మనం ఎలా త్వరగా రిమూవ్ చేసుకోవాలనేది నేను ఒక చిన్న టిప్ చెప్తానండి ఈరోజు. దాన్ని అందరూ ఇంట్లో మీరు వేసుకున్నారంటే మీకు 100% రిజల్ట్ ఉంటుందండి. దీన్ని అయితే చక్కగా ఉపయోగించవచ్చు. ఎలాంటి కెమికల్స్ లేవు, ఎలాంటి హాని ఉండదండి. ఇప్పుడైతే నేను చిన్న ఈ టిప్ చెప్తున్నాను చూడండి. ముందుగా అయితే ఒక పొటాటో తీసుకోండి. ఆ పొటాటోని శుభ్రంగా కడిగి మనము కొబ్బరి తురిమేది ఉంటుంది కదా, దాంట్లో మనం బాగా సన్నం దాంట్లో తురుముకొని ఇలా మనము కొంచెం కొంచెంగా తీసుకొని అంత పిండి ఒక బౌల్లోకి పెట్టుకోవాలండి. ఈ జ్యూస్ని అంతా ఇలా జ్యూస్ తీసిన తర్వాత అందులోనే ఒక స్పూన్ అంతా శాండల్వుడ్ పౌడర్ అండి. మనకు చందనం పౌడర్ దొరుకుతుంది. చందనం ఇది ఈ పౌడర్ అయితే ఒరిజినల్ అండి. నేను ఆయుర్వేదిక్ షాపులలో మనకు ఒరిజినల్ చందనం పౌడర్ దొరుకుతుంది, అలా తెచ్చుకోండి, చాలా బాగుంటుంది అనమాట మనకు. ఎందుకంటే సమ్మర్ కాబట్టి కూల్గా ఉంటుంది కాబట్టి చందనం పౌడర్ వాడితే బాగుంటుంది. అందులోనే ఒక హాఫ్ స్పూన్ అంత శనగపిండి అండి, ఎందుకంటే డెడ్ స్కిన్ అంతా పోగొట్టడానికి శనగపిండి వేసానండి. ఇలా ఈ మిశ్రమాన్ని అన్ని మూడింటిని బాగా కలుపుకొని మనము ఒకవేళ లూజ్గా ఉందంటే కొంచెం శనగపిండి కానీ లేదంటే శాండల్వుడ్ పౌడర్ కానీ మనం వేసుకొని మళ్ళీ అంత నీట్గా మనము కొంచెం మందంగా మనం కలిసేటట్లు వేసుకొని ఇలా హ్యాండ్కి కానీ ఫేస్కి కానీ మనకు ఎక్కడ బ్లాక్ అనిపిస్తే అక్కడ మనకు ట్యాన్ అయి ఉంటుందో అక్కడ మనం ఇలా బ్రష్ సహాయంతో కానీ లేదంటే చేత్తో కానీ మనం అంతా అప్లై చేసుకోవాలండి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత మనం ఒక 20 to 30 minutes అలాగే వదిలేయాలండి. బాగా డ్రై అయిన తర్వాత కొంచెం నీళ్లు చిలకరించుకుంటూ మసాజ్ చేసుకోవాలండి. సర్క్యులర్ మూమెంట్లో మనం ఇలా రుద్దుకుంటూ మనం చేసామనుకోండి, మనకు డెడ్ స్కిన్ అనేది మనం రుద్దేటప్పుడు ఏదైనా ఉన్నా ట్యాన్ అనేది చక్కగా పోతుంది. చూడండి, మనకు హ్యాండ్ ఎంత చక్కగా మనకు బాగా నీట్గా అయిపోయింది కదా. అలాగే ఒకసారి అంతా క్లీన్ చేసిన తర్వాత మన ఇంట్లో మాయిశ్చరైజర్ ఏదన్నా ఉంటుంది కదండి, ఆ మాయిశ్చరైజర్ని మనం వేసుకొని ఒకసారి ఇట్లా క్లీన్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, నీట్గా ఉంటుంది. పట్టు లాంటి చర్మం మీ సొంతం అవుతుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, బాయ్ అండి.